వారు పరగంగా పోతున్న సోపన వారు గ్రామోత్సవం అత్యంత నగర సంచారం కార్యక్రమం ప్రారంభమవుతున్నది. ఈరోజు కనివిని వెరగని రీతిలో అంగరంగ వైభవంగా మహాతల్లి చక్కనిగా కళాకారు చేత అమ్మవారు రెండో సేవ ప్రారంభమవుతుంది. యావల మంది భక్తులు మొత్తం కూడా వచ్చి ఈ యొక్క మహత్తరమైన యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని ఆ ముళ్ళమ్మ తల్లి కృపకు పాత్రలు కావలసిందిగా మనం చేస్తున్నాను. పుట్టింటి వారు చక్కగా రెడీగా ఉండాలి. కొబ్బరికాయ హారతి ఏర్పాటు చేసుకోవాలి. రజకుల మొత్తం వచ్చేయండి. దేవరాజు గారు రావాల్సిన మనం చేస్తున్నాం. చక్కగా మరి జగన్మాత మహాతల్లి గ్రామాన్ని కాపాడే గ్రామ దేవతగా కొలబడుతున్న శక్తి స్వరూపిణి కాత్యాయని భువనేశ్వరి రాజరాజేశ్వరి ఎన్నో రూపాలతో కొలువున్న మహాతల్లి మన యొక్క ముళ్ళమ్మ తల్లి. చక్కగా తొలి సేవ అయింది, రెండో మలసేవ ప్రారంభమవుతున్నది. చక్క మరి యాభై మంది భక్తులు మొత్తం కూడా ఈ రాత్రి అంతా కూడా మహాతల్లి నగర సంచారం చేస్తారు. ఆడవారు గ్రామస్తులందరూ కూడా పసుపు వారపసు కొబ్బరికల హారతులు ఇచ్చి ఆ యొక్క శక్తి స్వరూపునికి కృపా కటాక్ష వీక్షణలకు పాత్రలు కావాల్సింది మనం చేస్తున్నాం. రజకులు సిద్ధంగా రెడీగా ఉండాలి. ఇప్పుడు ముళ్ళమ్మ దగ్గర రండి. చక్కగా డోలు బేస్ బేస్ రావాలా. వాల్యూమ్ పెట్టాలి. సౌండ్ సిస్టమ్ వారు వాల్యూమ్ పెట్టాలి బాక్సులు. చక్క శిల్పి అద్భుతంగా ఉందండి. నాదస్వరం వాయిద్యం చక్కగా అద్భుతం, మహా అద్భుతం. హలో హలో, రావాలా పుట్టింటి వారు రావాలి. ఒకసారి డోలు సనవ రాగలండి. సెకండ్ గురువుగారు, గురువుగారు ఒక సెకండ్ రండి. పెద్దలు రండి, కమిటీ వారు. మీటర్ కొట్టు, మీటర్ కొట్టు.
అచ్చా, హలో నారాయణ గారు, రాధ సురేష్ గారు, కమిటీ పెద్దలందరూ కూడా అమ్మా జగన్మాత మరి రెండో మలుసేవ కూడా నీ చల్లని చూపులతో ఈ కార్యక్రమంలో గ్రాండ్ సక్సెస్ చేయమని అమ్మవారు చక్కగా చెప్తారు. కృషి ఆగండి. సాంబ్రాణి దోపది పుచ్చండి పొగ. పుట్టింటి వారు సతీ సమేత ఒక మహాతల్లికి ఆ పంపలాయన గారు బొట్టు పెట్టండి వారిని. ఆశ్చర్యం వచ్చినటువంటి పంపల వారు. సురేష్ గారు రండి, అందరూ రండి. మరి మొన్న సేవ అద్భుతంగా గ్రాండ్ సక్సెస్ అయింది. ఈరోజు కూడా తల్లి నీ చల్లని చూపులతో ముందుగా నీవుండి ఈ యొక్క సేవను చక్కగా నడిపించుకోమని అమ్మకు చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయాలి. ఆ మెట్టింటి వారు ఒక 2 నిమిషాలు. మెట్టింటి వారు రావాలి. చక్కద్దరు కూడా పంబల సురేష్ గారితో చక్క బొట్టు పెట్టించుకొని ఈ యొక్క మహాతల్లి సర్వశక్తి స్వరూపిణి, సర్వంతర్యామి, సర్వ జగత్ సృష్టికర్త, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ముళ్ళమ్మ తల్లి ఎంతో అద్భుతంగా జరిపించుకుంటుంది మహాతల్లి సంబరాలు, జాతరలు. గ్రామస్తులందరూ కూడా తరలి వచ్చి ఈ యొక్క అమ్మ యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా మనం చేస్తున్నాం. చక్క గురుగారు శృతి శృతి పడ్డాడు అసలు శృతి గురుగారు కమ్మన శృతి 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 బాగుందండి, చక్క బాగుంది.